యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో బీసీ యువజన సంఘం మునుగోడు నియోజకవర్గం అధ్యక్షులు వీరమల్ల కార్తిక్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ సంఘాల నేతలతో కలిసి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ తాటికొండ విక్రమ్ గౌడ్ మాట్లాడుతూ జనాభాలో అరవై శాతం పైగా ఉన్న బీసీ కులాలు రాజకీయ పార్టీలకు అతీతంగా ఏకమై ప్రస్తుతం జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ ను సమస్త బీసీ సమాజమంతా అండగా నిలబడాలని, బూర నర్సయ్య గెలుపుతోనే బీసీల ఆత్మగౌరవం పెరుగుతుందన్నారు. ప్రస్తుత భువనగిరిలో జరిగే ఎన్నికల పార్టీల మధ్యన జరుగుతున్న ఎన్నికలు కావాలని అగ్రకులాల ఆధిపత్యానికి బడుగు ఆత్మగౌరవానికి మధ్యన జరుగుతున్న ఎన్నికలని ఆయన అన్నారు.
నా పేరు వీరమల్ల కార్తిక్, బీసీ యువజన సంఘం మునుగోడు నియోజకవర్గ అధ్యక్షుడిని. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల చెందిన వ్యక్తి, సౌమ్యుడు, విద్యావంతుడు డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీసీ సంఘం ద్వారా తెలియజేస్తున్నాము. బూరా నర్సయ్య గారిని ఎందుకు గెలిపించాలంటే, బూరా నర్సయ్య గారు ప్రతి ఒక్క విద్యావంతుడు. ఆయనకు బడుగు బలహీన వర్గాల మీద, వాళ్ళ సమస్యల మీద మరియు వాళ్ళ బాధలు ఏందనేది తెలిసిన వ్యక్తి. అలాగే ఆయన మొదటిసారి పార్లమెంటు పోయినప్పుడు బీసీల గురించి గలమెత్తిన వ్యక్తి. పార్టీలకు అతీతంగా ఆయనను గెలిపించుకుంటే బీసీల గొంతుగా నిలుస్తాడు. ఈ జిల్లాలో మొత్తం అగ్రకులాల పెత్తానమే ఉన్నది. ఈ ఈ ఈ పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్లో బూర నర్సయ్య గారిని గెలుచుకు గెలిపించుకుంటే మిగతా పార్టీలకు కూడా బీసీలకు అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా బూర నర్సయ్య గౌడ్కి గెలుపు ఖాయమని మేము అనుకుంటున్నాం.
విక్రమ్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్. నేడు చౌటుప్పల్లో ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, ఏదైతే ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారు ఉన్నారో, గతంలో ఎంపీగా సేవలు అందించారు, ఈరోజు ఎంపీగా పోటీలో ఉన్నారు. వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అనేక సార్లు పార్లమెంట్ క్వశ్చన్ అవర్లో కూడా బీసీల గురించి మాట్లాడడం జరిగింది, బీసీ కులవృత్తుల గురించి మాట్లాడడం జరిగింది. అనేక మార్లు స్టేట్ లెవెల్ బీసీలది మరియు ఓబీసీల సమస్య వచ్చినప్పుడు అనేక మార్లు జాతీయ బీసీ కమిషన్ కలిసి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు బడుగు బలహీన వర్గాలు కలిసి డెబ్బై ఐదు శాతం తొంభై శాతం ఉన్నారు. కాబట్టి వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే జిల్లా జిల్లానే ఒక ఒక రెండు మూడు వర్గాల ఆధిపత్య చేతుల్లో పోయి ఏదో వాళ్ళ కాన్స్టిట్యూషన్ని మొత్తం ఈ జిల్లాకు మొత్తం మేమే రాసుకున్నట్టు ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే ఉన్నారు. కాబట్టి మన ప్రాతినిధ్యం కూడా ఉండాలి. గతంలో కూడా అనేక మార్లు మనం చర్చించుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఓ ధర్మభిక్షం గారు లేదా దాని తర్వాత ఇద్దరు ముగ్గురే తప్ప మిగిలిన మొత్తం వాళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా, లేదా వాళ్ళ దాంట్లో పేద వర్గాలకు పనిచేసే వాళ్ళు ఉంటే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఇక్కడ మేము రావడం ప్రత్యేకం కారణం ఏంటంటే ఈయనను గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా ఎటువంటి మచ్చ లేకుండా మనం చూస్తాం, నాయకులు వాడు వచ్చినప్పుడు.
ఈడిగ శ్రీనివాస్ గౌడ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా భువనగిరి నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బూర నర్సయ్య గారికి బీసీ సంక్షేమ సంఘం తరపున పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కృషి చేయాలని కోరుతా ఉన్నాం. బూర నర్సయ్య గారే ఎందుకు అంటున్నామంటే ఈ కాన్స్టిట్యున్సీలో ముగ్గురు వ్యక్తి ప్రధాన పార్టీలు పోటీ చేస్తూ ఉన్నాయి. దానిలో ఒకరు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరియు క్యామ మల్లేష్ గారు, మరియు బూర నర్సయ్య గారు. ఈ మా ఇద్దరు బీసీలు ఉన్నారు ఈడ, అందరికీ తెలిసిన విషయంలో ఇద్దరు బీసీలు బూర నర్సయ్య గారికి ఎందుకు చేస్తూ ఉన్నారని ప్రశ్న ప్రతి ఒక్కరి దగ్గర ఉత్పన్నమవుతుంది. దానికిలో భాగంగానే మేము క్లియర్గా చెప్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ, మీ బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ తెలిసిందే. ఇంతకుముందు పది సంవత్సరాలు రాజ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క బడుగు బలహీన వర్గాల వ్యక్తి మాత్రం వాళ్ళకు గుర్తు రాలే. ఇంతకుముందు మీరు చూసినట్టయితే ఇప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉందో మీ అందరికీ తెలిసిన విషయంలో. అందులో భాగంగానే కామ్ మల్లేష్ గారికి ఇచ్చి ఒక బడుగు బలహీన వర్గాలకు ఇచ్చి ఇక మీరు గెలిపించుకోండి అనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో యావత్ తెలంగాణ ప్రాంతంలో మీ అందరికీ తెలిసిందే. బూర నర్సయ్య గారి విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాలు ఇంతకుముందు ఎంపీగా ఇదే ప్రాంతానికి సేవలు అందించిండు, మృదు స్వభావి. ఇదే కాకుండా తెలంగాణ ఉద్యమంలో డాక్టర్ జేఏసీ పెట్టి డాక్టర్ జేఏసీ పెట్టి విలువైన సేవలు అందించి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి వారు తెలంగాణ రావడంలో ప్రత్యేక పాత్ర వారిది ఉంది. అదే కాకుండా ఒక ఐదు సంవత్సరాలు ఈ ఇదే పార్లమెంటుకు సేవలు అందించి ఒక ఎయిమ్స్ తేవడంలో కానీ, రహదారులు తేవడంలో కానీ, ఇదే కాకుండా కులవృత్తులతో పనిచేస్తున్నటువంటి సమాజానికి ఇన్సూరెన్స్ పరంగా తీసుకొచ్చి చనిపోయే ఎవరైనా కులవృత్తులతో చనిపోతే వాళ్లకు ఒక పది రోజుల ముందే పది రోజుల తర్వాత ఐదు లక్షలు వచ్చే విధంగా కానీ, ఇదొక్కటే కాకుండా భూ